హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా సుశీలమ్మకి చైన్ చేయించాలని, ఆ చైన్ కోసం మీనా నగలని తాకట్టు పెట్టాలని డిసైడ్ అయ్యి సత్యం దగ్గరికి వచ్చి విషయాన్ని చెప్తారు. అప్పుడే అక్కడికి వచ్చి విన్న మనోజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అయ్యో, ఇప్పుడు ఈ విషయాన్ని నేను అమ్మతో వెంటనే చెప్పాలి అని ఇంకలా ప్రభావతి రూమ్కి వస్తాడు మనోజ్. కానీ అక్కడ ప్రభావతి ఉండదు. వెంటనే ప్రభావతికి కాల్ చేస్తాడు మనోజ్. హలో అమ్మా, ఎక్కడున్నావమ్మా అని అడుగుతాడు. రేయ్, నేను కామాక్షిని కలవడానికి వచ్చాను, ఎందుకు అని అడుగుతారు. హుండు, నేను అక్కడికి వస్తానని చెప్పి ఇంకా మనోజ్ పరుగు పరుగున ప్రభావతి దగ్గరికి వెళ్తాడు. ఇటువైపు ప్రభావతి కామాక్షికి జరిగిందంతా చెప్తుంది. ఇంకప్పుడే కరెక్ట్గా మనోజ్ అయితే పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మా ఘోరం జరిగిపోయిందమ్మా, మీనా వాళ్ళు తన నగలని నాన్నని అడుగుతున్నారు, ఆ నగలు తాకట్టు పెడతారంట అని అనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్లో ఉండిపోతుంది. ఏంటి తాకట్టు పెడతారా, ఎందుకు అని అడుగుతారు. ఏమో, నానమ్మకి వాళ్ళు చైన్ చేయిస్తారంట, అందుకే తాకట్టు పెడతారంట అని అంటారు. ఒక్కసారిగా షాక్లో ఉండిపోతాడనమాట ప్రభావతి. ఒరేయ్, మరేం చేద్దాంరా, వెళ్ళు త్వరగా వెళ్ళి నగలను విడిపించుకోనరా అని అంటారు. అమ్మా అంటే అది అని అంటాడు. ఒరేయ్, కావాలంటే నేను డబ్బులు ఇస్తానురా, నువ్వు వెళ్ళి నగలు విడిపించుకోనరా అని అంటుంది కామాక్షి. అత్త, ఈ అభయం ఏదో ముందిచ్చుంటే సరిపోయేదత్త, కానీ నేను నేను అని అంటాడు. ఏ నసక్కుండా చెప్పరా అని అంటారు. అమ్మా, నేను నగలను తాకట్టు పెట్టలేదమ్మా, అమ్మేశాను అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఒరేయ్, నీకు చెప్పాను కదరా, చెప్పాను కదా తాకట్టు పెట్టు అమ్మద్దు అని, అయినా అమ్మేస్తావా అని చెప్పి ఇంకలా మనోజ్ చెంప పగలగొడుతుంది ప్రభావతి. మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారా అని అడుగుతుంది ప్రభావతి. నాకు అదే అర్థం కావట్లేదమ్మా అని అనేలోపు అప్పుడే ఇటువైపు కరెక్ట్గా సత్యమైతే బీరువా దగ్గరికి వెళ్తారు. వెళ్ళి బీరువా ఓపెన్ చేసి చూసేసరికి అందులో నగలు కనిపించవు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే సత్యం, ఇదేంటి నగలు కనిపించడం లేదు అని చెప్పి ఇంకా మొత్తం బీరువా మొత్తం వెతుకుతారు. ఎక్కడా నగలు కనిపించవు. అసలు నగలేమైపోయాయి, మీనా నగలని మీ అమ్మ ఇక్కడే పెట్టానందే అని వెతికితే అమ్మావతికి ఫోన్ చేయనన్నా, ఒకవేళ తీసుకువెళ్ళిందేమో అని అంటారు. లేదురా, తను నాకు చెప్పకుండా తీసుకువెళ్ళదు, తీసుకువెళ్ళే అవకాశం తనకి లేదే అని చెప్పి ఇంక ప్రభావతికి ఫోన్ చేస్తూ ఉంటారు. అయ్యో, ఆయన ఫోన్ చేస్తున్నారు, ఇప్పుడు నేనేం చెప్పాలని చెప్పి ఇంకా కంగారు పడిపోతూ ఉంటుంది ప్రభావతి. అదే టైంకి మనోజ్ అయితే అమ్మా ఓ పని చేద్దామా, గిల్ట్ నగలు తీసుకువెళ్దామని చెప్పి అంటాడు. ఇంకా వెంటనే ఏ దారి లేక గిల్ట్ నగలని కొని అలా ఇంకా తీసుకువెళ్తారు ప్రభావతి అండ్ మనోజ్. ఇంకా తీసుకువెళ్ళి ఏంటండి దేనికోసం వెతుకుతున్నారు అని అడుగుతారు. ప్రభా, బీరువాలో మీనా నగలు ఉండాలి కదా, ఏమయ్యాయి అని అడుగుతారు. ఓ హవా, అవి ఇదిగో మెరుగు పెట్టించడానికి తీసుకువెళ్ళానండి, తీసుకోండి అని చెప్పి ఆ నగలని ఇస్తుంది. ఇంకా వెంటనే బాలు ఆ నగలను చూస్తాడు. ఇవి చూస్తుంటే నగల్లా అనిపించటం లేదే అని చెప్పి ఇంకా వెంటనే ఆ నగల్ని తీసుకువెళ్ళి చెక్ చేపిస్తే అవి గిల్ట్ నగలని తేలుతాయి. ఒక్కసారిగా బాలు మనోజ్ దగ్గరికి వస్తాడు. ఏరా లక్షలు మింగినవాడా, అమ్మ నీకు మీనా నగలని మెరుగు పెట్టించమని అడిగితే నువ్వు ఇలా చేస్తావా? మీనా నగలని దొంగతనం చేస్తావురా, మీనా నగలని మింగేస్తావా అని గట్టిగా అడుగుతాడనమాట బాలు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు మనోజ్. ఇంకా ప్రభావతి కూడా ఏమీ మాట్లాడలేకుండా ఉంటుంది. ఒరేయ్ ఎందుకురా అని అంటుంది. నువ్వు ఊరుకో అమ్మావతి, నువ్వు వీడిపై నమ్మకంతో వీడి చేతికి ఆ నగలని ఇచ్చి మెరుగు పెట్టించమని చెప్పావు, కానీ వీడు వాటిని అజాగ్రత్తగా చేసి పోగొట్టావు. రేయ్ ఇప్పుడు డబ్బులు ఎవరిస్తారా, ఎవరిస్తారా డబ్బులు, నువ్వు ఇస్తావా చెప్పు అని అడుగుతాడు బాలు. ఇంకా మనోజ్ అంటే కార్లో పెట్టి మర్చిపోయానురా, వాళ్ళేమో గిల్ట్ నగలు పెట్టినట్టున్నారు అని దబాయించేస్తూ ఉంటాడు. వెంటనే సత్యం, మనోజ్ నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు, కాబట్టి నేను నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను. ఈ వారంలోగా నగలైనా దానికి సరిపడా డబ్బైనా నువ్వు తీసుకురా, లేకపోతే ఈ ఇంట్లో నీకు శాశ్వతంగా చోటే ఉండదు అని చెప్తారు సత్యం. ఇంకా ప్రభావతి మనోజ్ దగ్గరికి వచ్చి, రేయ్ ఇలా అయినా తప్పించుకున్నావు, నోరు మూసుకొని ఒప్పుకో, లేకపోతే ఇంకా అడ్డంగా బుక్ అయిపోతావు అని అంటుంది. సరే అమ్మా, సరే నాన్న, వారం రోజుల్లో నేను ఎలా అయినా ఆ డబ్బుల్ని తెచ్చిస్తానని చెప్పి ఇంకా మనోజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇదంతా చూస్తున్న రోహిణి, మనోజ్ నీకు కొంచెం కూడా జాగ్రత్త అనేది ఉండదా? అంత పెద్ద షాపుని నువ్వు నడుపుతున్నావు అంటుంటేనే నాకు భయం వేస్తుంది మనోజ్, ఎందుకంటే నగల విషయంలోనే ఇంత అజాగ్రత్తగా ఉన్నావు, మరి షాప్ విషయంలో ఎలా ఉంటావు మనోజ్ అని అడుగుతుంది. అలాంటిదేమీ లేదు రోహిణి అని చెప్పి ఇంకా స్కిప్ చేసేస్తాడనమాట మనోజ్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. అలా ఇంకా పల్లెటూరు నుండి సుశీలమ్మ బాలు వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇంకా వెంటనే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ హ్యాపీ బర్త్డే సుషీ డార్లింగ్ అని చెప్పి ఇంకా అలా అందరూ హ్యాపీగా చేస్తూ విష్ చేస్తూ హ్యాపీగా చూసుకుంటూ ఉంటారు సుశీలమ్మని. రేయ్ ఏంట్రా మిమ్మల్ని చూడకుండా ఉంటే ఎంత దిగులుగా ఉన్నానో తెలుసా అని అంటారు. అయ్యో నిన్ను చూడకుండా కూడా నేను దిగులుగానే ఉన్నాము అని చెప్పి బాలు కూడా అంటాడు. ఇవాళ నీకు 70వ పుట్టినరోజు, ఈ పుట్టినరోజులాగే ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకున్నాను అమ్మావతి అని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట అలా ఇంకా బాలు అందరూ కలిసి సుశీలమ్మకి కేక్ కట్ చేయిస్తారు. ఇంకలా కేక్ కట్ చేస్తూ మొదటిగా సత్యంకి, తర్వాత బాలుకి తినిపిస్తారు. ఇంకా అలా సుశీలమ్మ, ఇలా ప్రభావతి మాత్రం దూరంగా నించొని చూస్తూ ఉంటుంది. ఏంటి ప్రభావతి అలా దూరంగా ఉండిపోయావేంటి అని అంటారు. ఏం లేదత్తయ్యా, మీరు మీ మనవళ్ళనే కదా పట్టించుకుంటున్నారు, నన్నెక్కడ పట్టించుకుంటారు అని అంటారు. అవును, నిన్నెంతలా పట్టించుకోవటం లేదో అందరికీ తెలుసులే, ముందిట్రా నీకు తినిపిస్తాను అని చెప్పి ఇంకలా ప్రభావతికి కూడా కేక్ పెడతారు. ఇంకందరూ చాలా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటే సుశీలమ్మ బాలు మీనా దగ్గరికి వచ్చి, రేయ్ ఇకపై మీ మధ్యలో ఎలాంటి గొడవలు రావటం లేదు కదా, అవును గది విషయం ఏం చేశారు అని అడుగుతారు. అమ్మా నేను చెప్తాను అని అంటారు సత్యం. నాన్న నువ్వేమీ చెప్పక్కర్లేదు, అంటే ఏం లేదు షీలా డార్లింగ్, నేను బాగానే ఉన్నాను, వీళ్ళు నాకు బాగా ఇస్తున్నారు అని చెప్పి పాపం కవర్ చేస్తూ ఉంటాడనమాట బాలు. రేయ్ అబద్ధం చెప్పొద్దురా, నేనున్నాను కదా, నేను చెప్తాను కదా. అమ్మా నేను బాలు కోసం వారం రోజులు మనోజ్ని, వారం రోజులు రవిని రూమ్ ఇవ్వమని అడిగాను. కానీ రవి వాళ్ళు రూమ్ ఇచ్చినా మనోజ్ వాళ్ళు మాత్రం రూమ్ ఇవ్వటం లేదు, రూమ్ ఇవ్వడానికి ఇష్టపడటం లేదు. అందుకే నేను తలా డబ్బులు కలెక్ట్ చేసి పైన రూమ్ని కట్టించాలి అనుకున్నాను. కానీ ఆ రూమ్ కట్టిద్దామన్నా తర్వాత ఇంకా ఇంకా గొడవలు వచ్చి పాపం 5 లక్షలు పెట్టి తనే రూమ్ కట్టుకుంటానని బాలు మీనా శపథం చేశారు. ఇప్పుడు వాళ్ళు ఆ రూమ్ కట్టుకునే ప్రక్రియలోనే ఉన్నారు, ఇద్దరు డబ్బుల్ని పోగు చేస్తున్నారు అని నిజం చెప్తారు సత్యం. ఇంకా అలా సుశీలమ్మ బాలు దగ్గరికి వెళ్తుంది. ఒరే మనవడా, చిన్నప్పటి నుండి నువ్వు అమ్మ ప్రేమకి ఎంత దూరంగా పెరిగావో నాకు తెలుసురా అని అంటుంది. షీలా డార్లింగ్, ఇప్పుడు అదంతా ఎందుకు చెప్పు, నేను అమ్మకి దూరంగా పెరిగుండొచ్చు, కానీ నన్ను అమ్మ నాన్నలా చూసుకున్నా నువ్వున్నావు కదా అని అంటాడు బాలు. అందుకే మనవడా నీకోసం నేనొక మంచి బహుమానం తీసుకొచ్చాను అని అంటారు. అదేంటి షీలా డార్లింగ్, ఇవాళ నీ పుట్టినరోజు కాబట్టి మేము కదా నీకు గిఫ్ట్ ఇవ్వాలి, అలాంటిది నువ్వు మాకు గిఫ్ట్ ఇవ్వడం ఏంటి అని అంటారు. ఒరేయ్ నేను చెప్పేది వినరా, ఇదిగో నేను పెన్షన్ వచ్చిన డబ్బుల్ని ఎప్పటి నుండో దాచి బ్యాంకులో వేసుకున్నాను. బ్యాంకులో డబ్బులు ఇప్పుడు జమ అయ్యాయి కాబట్టి వాటిని తీసుకొని నీ దగ్గరకు వచ్చాను అని ఇంకలా డబ్బులనైతే తీసుకొస్తారనమాట. పాపం సుశీలమ్మ వద్దు వద్దమ్మమ్మగారు అని అంటుంది మీనా. అమ్మ మీనా, నేను మొత్తం ఇస్తాను అని అనటం లేదు, ఎందుకంటే నా దగ్గర కూడా అంత సర్దుబాటు అయ్యే డబ్బులు లేవు. ప్రస్తుతానికి ఈ 2 లక్షలు తీసుకోండి, పనిని ప్రారంభించండి, మిగతా 3 లక్షలు మీ కష్టార్జితంగా వాడుకోండి అని అంటారు. ఒక్కసారిగా పాపం బాలు, వద్దు షీలా డార్లింగ్, నేను మీది మా సొంతంగా కట్టాలి అనుకుంటున్నాం, అంతేకాని మీది మీది వద్దు అని అంటారు. రే మనవడా, నువ్వు నా పేరు నిలబెట్టాలనుకున్నా, నువ్వు నా మాటకి గౌరవం ఇస్తాననుకున్నా నువ్వు నా డబ్బులు తీసుకోవాల్సిందే, లేకపోతే ఈ జీవితంలో నేను నీతో మాట్లాడను అని గట్టిగా అనేసరికి, సరే నువ్వింతలా ఇబ్బంది పెడుతున్నావు కాబట్టి తీసుకుంటాను అని అంటాడు బాలు. పాపం ఆ డబ్బులు తీసుకుంటూ, చూడు మీనా, మనం రేపు ఇల్లు కట్టిన తర్వాత సుశీలమ్మ నిలయమనే పేరు పెడదాం అని అంటారు. తప్పకుండా అండి అని అంటుంది పాపం మీనా. వెంటనే మనోజ్ ఆ డబ్బుల్ని చూసి, అమ్మా అయినా ఏంటిది, నాన్నమ్మకి ముగ్గురు మనవళ్ళు ఒకటే కదా, అలాంటప్పుడు తను దాచుకున్న డబ్బంతా బాలుకిస్తే ఎలా అని అడుగుతాడు మనోజ్. రేయ్ నువ్వు నోరు మూసుకోరా అడ్డగాడిదా, అయినా నీకే కదరా నా కొడుకు తెచ్చిన సొమ్మంతా దారబోసింది. నా కొడుకు కష్టపడి కష్టపడి రాత్రింబవళ్ళు కష్టపడి నైట్ డ్యూటీలు చేసి సరైన నిద్ర కూడా లేకుండా బస్ డ్రైవర్గా పనిచేశాడురా. ఆ డబ్బులన్నీ ఏం చేశాడు? నీ చదువుల కోసమే వాడాడు. పాపం ఈ చిన్న మనవడికి కూడా ఎక్కువగా వాడు పట్టించుకోలేదు. వాడే తెలివిగా హోటల్ మేనేజ్మెంట్ చేసుకొని ఏదో వంటవాడిగా మారాడు. కానీ నువ్వు మాత్రం డిగ్రీల మీద డిగ్రీలు చేసి పని పాట లేకుండా 40 లక్షలు తీసుకువెళ్ళిపోయి ఏదో ఇప్పుడు నీ జీవితం బాగుపడుతుందనుకుంటే ఈ డబ్బులపై కూడా నీకు కన్ను పడిందా, ఛీ అని అంటారు సుశీలమ్మ. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. ప్రభావతి ఏమి మాట్లాడకుండా ఉంటుంది. అత్తయ్య, అమ్మమ్మ గారు అలా మాట్లాడుతుంటే మీరేమనటం లేదేంటి అని అంటుంది రోహిణి. ఏమంటానమ్మా ఏమంటాను, వీడు నాకు కనీసం వాదించుకునే ఒక్క అవకాశమైనా ఇస్తున్నాడా? వీడి తప్పుల్ని నేను కాబట్టి భరిస్తున్నాను, ఇంకెవ్వరైనా భరిస్తారా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటారు ప్రభావతి. ఇటువైపు శృతి రవి కూడా చూస్తూ ఉంటారు. రవి మనోజ్తో, అన్నయ్య నీకెంత హక్కుందో నాకు అంతే హక్కుంది, నేను అడగచ్చు కదా, కానీ అడగలేదు. ఎందుకు? నాన్నమ్మ అంత ప్రేమగా అన్నయ్యకిస్తుంది, అన్నయ్యకిచ్చిన దానిపై ఆశపడ్డం తప్పన్నయ్య, చాలా పెద్ద తప్పు అని అంటారు. అదిగో నీ మీద వయసులో చిన్నవాడు, వాడికున్న బుద్ధి కూడా నీకు లేదు, ఛీ అని చీకొట్టేస్తుంది సుశీలమ్మ. ఇంకా సైలెంట్గా ఉండిపోతాడనమాట మనోజ్. ఇంకా అలా పాప డబ్బులు తీసుకుంటారు బాలు మీనా. ఇంకా అలా హ్యాపీగా సుశీలమ్మకి గ్రాండ్గా బర్త్డే సెలబ్రేట్ చేసి ఆవిడ్ని ఇంటికి పంపించేస్తారు బాలు మీనా ఫ్యామిలీ. ఇంకా పాపం బాలు మీనా వాళ్ళ రూమ్కి వస్తారు. మీనా, ఇప్పుడు మనకి 2 లక్షలు నాన్నమ్మ ఇచ్చింది కాబట్టి ఈ డబ్బులతో ఇంకా హ్యాపీగా మనం ఇల్లుని స్టార్ట్ చేయొచ్చు. ఇంకొక 3 లక్షలు మనకి ఎలా వస్తుందో అదే మనం ఆలోచించాలి అని అంటారు. అవునండి, ఇప్పటికైతే ఇది ఉంది, నెక్స్ట్ ఏం చేయాలో ఆలోచిద్దామని చెప్పి పాపం అలా బాలు మీనా అయితే ఆలోచిస్తూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి బాలుకి ఫోన్ కాల్ వస్తుంది. ఇంకా వెంటనే బాలు బయలుదేరుతాడు. బాలు ఎమ్మెల్యే ఇంటికి వెళ్తాడు. అన్నా మీరు అని అంటారు. బాలు, నీతో ఒక ముఖ్యమైన పనుందయ్యా. నీ భార్య పువ్వులు కడుతుంది కదా, త్వరలో కార్తీక మాసం వస్తుంది. కార్తీక పౌర్ణమికి మన సిటీలో ఉన్న అన్ని గుళ్ళకి ప్రశాంతంగా పువ్వుల అల్లే కార్యక్రమం చేయాలి. శివుడికి, వచ్చే భక్తులందరికీ, గుడికి అన్నిటికీ పువ్వులు అలంకరించాలి. కాబట్టి నీకే ఆ కాంట్రాక్ట్ని ఇవ్వాలి అని నేను అనుకుంటున్నాను. కాబట్టి నువ్వు ఓకేనా అని అంటారు. అయ్యో అలా అంటావేంటన్నా, ఖచ్చితంగా నేను ఒప్పుకుంటాను అని అంటారు. సరే, పువ్వులకి ముందుగా నీకు 1,00,000 రూపాయలు అడ్వాన్స్ ఇస్తాను. పువ్వులన్నీ మీరే తెచ్చుకొని ఒకరోజు ముందు తెచ్చిచ్చేయాలి, సరేనా అని అంటారు. అయ్యో అలాగే అన్నా, ఖచ్చితంగా అని చెప్పి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. వెంటనే ఇంకా బాలు, హమ్మయ్య ఇలాంటి ఒక కాంట్రాక్ట్లు వస్తే చాలు, మనం త్వరగా ఇల్లు కట్టేయచ్చు, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంక పాపం మీనాకు ఆ విషయం చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతాడు బాలు. మీనా కూడా తెలుసుకొని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. అలా బాలు మీనా వాళ్ళ ఇల్లు కట్టుకోవడానికి తొలి అడుగుని మొత్తం స్టార్ట్ చేస్తారు. ఇటువైపు మనోజ్ మాత్రం ఇంకా ఇంకా అప్పుల్లోనే కూరుకుపోతూ ఉంటాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.